విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం మున్సిపల్ కౌన్సిల్ హాలులో జరిగిన సమావేశంలో చైర్మన్ రాంబార్కి శరత్ బాబు ప్రసంగించారు. ఎమ్మెల్యే బేబినాయన, కౌన్సిలర్లు, అధికారుల సహకారంతో మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఎలక్ట్రికల్ చెత్త వాహనాలన్నీ వినియోగంలోకి తేవాలని వైసీపీ కౌన్సిలర్ గోవింద్ కోరారు. వైసీపీ కౌన్సిలర్లు సమస్యలను చైర్మన్ దృష్టికి తీసుకుని వెళ్లకుండా అధికారులు దృష్టికి తీసుకుని వెళ్లడంతో సభమర్యాదలు పాటించడం లేదని టీడీపీ కౌన్సిలర్లు అనడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అభివృద్ధి పనులకు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు.
వర్యులు సూర్యనారాయణ గారు, మున్సిపల్ చైర్మన్ లక్ష్మీనారాయణ గారి ఆదేశాలతో మన కౌన్సిల్ సభ్యులందరి సహాయ సహకారాలతో, ఎందుకంటే నాకన్నా సీనియర్ కౌన్సిల్ సభ్యులు ఉన్నారు, మొదటిసారి ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, అందరితో కలిపి సమ అందరినీ సమన్వయపరుచుకుని బొబ్బిలి పట్టణ అభివృద్ధికి నా మీద మీరందరూ పెట్టుకున్న నమ్మకాన్ని బొమ్మ చేయకుండా ఈ బొబ్బిలి పట్టణ అభివృద్ధికి పూర్తి స్థాయిగా అధికారుల అధికారులందరినీ కమిషనర్తో పాటు అధికారులందరినీ సమన్వయపరుచుకుని బొబ్బిలి పట్టణ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, అలాగే పెద్దగా
తప్పు అవ్వచ్చు, ఒప్పు అవ్వచ్చు, ఆయన తాలూకా చైర్పర్సన్ గారి తాలూకా అనుభవ రాహిత్యం అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు. డైరెక్ట్గా చైర్మన్ అవ్వడం వల్ల మీరు డైరెక్ట్గా అధికారులతో మాట్లాడుకోవడం అలవాటు అయ్యింది. ఇది గత నాలుగు సంవత్సరాలు అంత ఓపెన్ మైండ్గా అంత ఓపెన్ మైండ్గా మా చైర్మన్ గురించి నేను మాట్లాడిన తర్వాత ఎవరైనా ఓపెన్గా మా చైర్మన్ నేను విమర్శించుకుంటానా? అంత ఓపెన్ మైండ్గా మా చైర్మన్ గారు అలవాటు అయిపోయిందని మేము చేస్తామండి. ఇక నుంచి అలా జరగదని నేను మనస్ఫూర్తిగా మీరు చెప్పిన దానికి ఆల్మోస్ట్ అపాలజీ టైప్లో నేను చెప్పి మాట్లాడతానంటే వాళ్ళు నన్ను నిలదీసి అడగొచ్చా? అది మీ అది మీ కరెక్టా?
మీరు
మీ గౌరవ సభ్యులు అలా నన్ను మాట్లాడొచ్చా? దీన్ని కరెక్ట్ అని అంటారా?
అక్కడ మేము మాట్లాడేటప్పుడు మీ నుంచి సమాధానం వచ్చిందో ఎప్పుడు ఎక్కడి నుంచి మాకు సమాధానం రాలేదు. మీకు అలవాటు మీరు అక్కడ అడిగేస్తున్నారు. ఇక్కడి నుంచి పద్ధతులు మార్చమని నేను చెప్పాను.
ఆ మాట అన్నారు కదా అధ్యక్ష. No, no, no. మీరు ఆ మాట అన్నారు. అన్ని తర్వాత మేము మాట్లాడితే ఒక మాట.
అదే దానికి నేను మా వాళ్ళు చూపించిన రీజన్ గతంలో కూడా మీరు మేము మేము మాట్లాడే మీరెంత తప్పు, మీరు మాట్లాడే మా వాళ్ళు అంత తప్పు చెప్తున్నాను కదా.
అవునండి వినండి. అది మళ్ళీ ఆ- మా- మా- మా-